ఇన్వెస్టిగేషన్ చేస్తుండే సండే రోజు మర్డర్ కేసు అయింది. మర్డర్ కేసు సంబంధించి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఒకరు కాదు, ఇంకా త్రీ మెంబర్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు దీంట్లో అని చెప్పేసి మనకి ఇన్వెస్టిగేషన్లో అది తెలవడం జరిగింది. వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు. సో దీనికి సంబంధించి ఇది ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది అందరికీ చెప్పాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది ఈరోజు ఈ కేసు వచ్చేసి P S Ichoda police station two eighty two bar twenty twenty two eighty two bar twenty ట్వంటీలో ఫస్ట్ మనము మ్యాన్ మిస్సింగ్ కేసుగా సండే రోజు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో అది సెక్షన్ ఆల్టర్ అయ్యి three nought two two zero one one twenty B three nought two two zero one one twenty B అంటే క్రిమినల్ కాన్స్పిరసీ అండ్ మర్డర్ అది బయటకి రావడం జరిగింది. ఇందులో ఈ ఒఫెన్స్ జరిగింది సిక్స్త్ రోజు జరిగింది. ఎఫ్ఐఆర్ అయినది ఎయిత్ ఎయిత్ రోజు, అంటే ఎయిట్ లెవెన్కి ఎఫ్ఐఆర్ అయ్యింది. ఈ ఒఫెన్స్ ప్లేస్ వచ్చేసి ఇచ్చోడ మండల్లో గోల్డెన్ లీఫ్ స్కూల్ ప్రెమిసెస్ దగ్గర జరిగింది. ఈ డిసీజ్డ్ పర్సన్ ఎవరైతే చనిపోయినారో ఆయన పేరు Gnaneshwar, age thirty years, R A Maratha, Ponna village, Sirikonda మండల్కి సంబంధించిన వ్యక్తి. ఈ అక్యూజ్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు Jadhav Srinivas, son of Jadhav Jaivantrao, Sungidi village of Sirikonda mandal. ఈయన టెన్త్ రోజు అరెస్ట్ అయ్యారు. ఇందులో ముగ్గురు ఇంకా ముగ్గురు పాత్ర కూడా మనము ఇన్వెస్టిగేషన్ లో బయట తీయడం జరిగింది. ముగ్గురు పేర్లు, ఒకటి షిండే అచ్యుత్, ఒకటి షిండే గోవిందరావు, ఒకటి షిండే రామ్ కిషన్. షిండే అచ్యుత్, షిండే గోవిందరావు, షిండే రామ్ కిషన్. సో ఈ ముగ్గురు ప్లస్ జాదవ్ శ్రీనివాస్ నలుగురు కాన్స్పైర్ చేసి ఈ మర్డర్ జరిగింది. ఇందులో మెయిన్ ఇష్యూ ఏంటంటే ఈ ఏ వన్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్, శ్రీనివాస్కి తర్వాత ఈ ఏ ఏ టూకి ఏ త్రీ ఏ ఫోర్ వీళ్ళు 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 అందరికీ ఒక్కొక్క రీజన్ తోటి జ్ఞానేశ్వర్ మీద కోపం ఉంది. శ్రీనివాస్కి పర్సనల్ ఇష్యూస్ మీద కొన్ని కారణాల వల్ల ఈ జ్ఞానేశ్వర్ని ఎలిమినేట్ చేయాలనేది ఒకటి ఉద్దేశం. అలాగే A two to A four ఎవరైతే ఉన్నారో ఈ షిందే అచ్యుత్, గోవిందరావు, రామ్ కిషన్, వాళ్ళు ముగ్గురు కూడా ఈ ఇంకా ఒక పర్సనల్ ఇష్యూస్ లో వీళ్ళ నుంచి అంటే జ్ఞానేశ్వర్ని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం అది కూడా ఇందుట్లో ఈ ఎవరైతే ఈ సుపారీ తీసుకున్న వాళ్ళు శ్రీనివాస్. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి, అంటే ఇంతకుముందు ఫస్ట్ అరెస్ట్ అయినది ఎవరైతే ఉన్నారో జాదవ్ శ్రీనివాస్, ఆయన ఈ ఈ జ్ఞానేశ్వర్ని చంపడానికి మిగిలిన అక్యూజ్డ్ పర్సన్స్ దగ్గర నుంచి డబ్బులు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. Almost seven lakh to ten lakh ఒప్పుకున్న మనకి కన్ఫెషన్ లో కూడా రావడం జరిగింది. సో ఇది ఈయన అమౌంట్ తీసుకొని వీటిని ఫినిష్ చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి ఇది జరుగుతుంది.